దాని తర్వాత ఆ సినిమా అయిన వెంటనే మిరాయి వచ్చింది. ఇంత అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు. ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన తెలుగు రాష్ట్రాలను కాకుండా తమిళనాడు, కర్ణాటక, కేరళ, హిందీ బెల్ట్స్లో ప్రతి ఒక్కరు పెద్ద ప్రొడక్షన్స్ చేస్తున్నారు. ప్రతి ఒక్కటి హౌస్ఫుల్స్కి వెళ్తుంది. చాలా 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 సంతోషంగా ఉందండి. దానికి వచ్చే వారం మా అక్క సినిమా దక్ష రిలీజ్ అవబోతుంది ఈ ఫ్రైడే. మీ అందరూ సపోర్ట్ చేయాలి. అక్కకి ఎంతో కష్టపడి వచ్చారు. అది మంచి హిట్ అవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వీక్ కిష్కింద పూరి నా తమ్ముడు బెల్లంకొండ సాయి శ్రీనివాస్ మాతో పాటు రిలీజ్ చేసి సూపర్ డూపర్ హిట్ ఇచ్చాడు. కంగ్రాచులేషన్స్ తమ్ముడు, I'm so proud of you. ఈరోజు చిరంజీవి గారు కూడా, మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఆ సినిమా గురించి వీడియో పెట్టారంటే that's really great. ఒకే రోజు రెండు సినిమాలు రిలీజ్ అయ్యి హిట్ అవ్వచ్చని మన తెలుగు ప్రేక్షకులు మళ్ళీ ప్రూవ్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చెప్పబోతున్నాను, నా అన్నయ్య పవర్ స్టార్ Pawan Kalyan గారికి one of the talented and swaggest director సుజిత్తో మన ఓజీ వస్తుంది. ఈ నెల తెలుగు సినిమా ఇండస్ట్రీకి, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీకి చాలా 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 మర్చిపోలేని నెల. Thank you, thank you, thank you. ఓకేరా, తెలుగు సినిమా ఇండస్ట్రీ మర్చిపోంది. So I'm so happy. మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఇలాగే కలకలలాడాలి. మంచి సినిమాలు తీస్తే ఒక నెలలో అన్నీ హిట్ ఇస్తారు. రాసుకోండి, ఓజీ రికార్డ్స్ తిరిగి రాస్తుంది మళ్ళీ. I love you all. మీరైన ఇంత గొప్ప విజయం ఇచ్చినందుకు, మాకు ఇంత మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు, ఈరోజు ఈ మనోజ్ మళ్ళీ లేస్తాడా లేడా అని అందరూ అనుకున్న టైంలో మళ్ళీ ఇక్కడ నిలబెట్టారంటే దానికి కారణం మీరందరూ అండ్ మీడియా మిత్రులు. Thank you so much. Long live Telugu cinema, long live Indian cinema, Vande Mataram. Thank you. And ముఖ్యంగా I love you all.
So we also loved your performance, Manoj garu, and thank you.
మన కాంబినేషనా మర్చిపోయాను. నెక్స్ట్ ఎక్సైటింగ్ రెండు ప్రాజెక్టులు, మూడు ప్రాజెక్టులు చేస్తున్నాను. ఆ పేరు చెప్దాం అనుకుంటున్నాను, అన్న చెప్పమన్నారు. నెక్స్ట్ చేయబోతున్నారు డేవిడ్ రెడ్డి.
అది బ్రిటిష్ కాలంలో జరిగిన ఒక పెద్ద యాక్షన్ స్టోరీ. అండ్ కేజీఎఫ్ టీంలో రవి బస్రూర్ గారు, ఉజ్వల్ గారు అండ్ బల్గం టీం ప్రతి ఒక్కరు వచ్చి ముందుకు వచ్చి సినిమా తీస్తున్నారు. Thank you sir. అలాగే నెక్స్ట్ టీ సిరీస్ వాళ్ళతో మేము చేయబోయేది అబ్రహం లింకన్, అది ఒక యాక్షన్ సినిమా. అండ్ రక్షక్ అని ఇదిగో మన పోలీస్ డిపార్ట్మెంట్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఫస్ట్ టైం పోలీస్ ఆఫీసర్గా మీ ముందుకు రాబోతున్నాను. ఒక్కొక్కటి తాట తీసేద్దాం స్క్రీన్లో. Thank you all. Me blessings మా మిరాయికి ఇచ్చినట్టే మా అందరికి ఉండాలి. నా తమ్ముడు తేజ సజ్జా, ఇంకా రే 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 తమ్ముడు ఒక సెకండ్, ఒక సెకండ్ అలాగే ఉండు. నా తమ్ముడు తేజ సజ్జా ఇంకా గొప్ప హీరో అవ్వాలని, ఇంకా గొప్ప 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 ప్లేసెస్కి వెళ్ళాలని నా భగవంతుని కోరుకుంటున్నాను. Thank you. Vande Mataram.
Thank you Manoj garu, thank you so much. You done a fantastic job, fabulous job.
Sorry, last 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 sorry Shreya గారు, I Ritika ఇరగదీయేశారు సినిమాలో.
Thank you.
ఆవిడ ఎలా చూశారు? This the first time ఇప్పటివరకు శ్రేయ గారు ఇంత అద్భుతంగా అద్దరు కొట్టారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. You are fantastic. And Ritika, awesome, you have a long future, all the very best. అలాగే సపోర్ట్ చేసిన వంశీశేఖర్ గారికి మూవీకి, అలాగే శ్రేయస్ మీడియాకి, ప్రతి ఒక్కరికి thank you. అలాగే నాకు నిలబడిన సురేష్ కొండి గారికి పిఆర్ఓ, thank you sir. అలాగే వాల్స్ అండ్ ట్రెండ్స్కి ప్రతి ఒక్కరికి who all stood by and supported me, పేరు పేరున నా స్టాఫ్ రంజిత్ బాబాయ్, thank you so much రా, నా కోసం నన్ను నమ్ముకొని ఇన్ని సంవత్సరాలు నిలబడావు. సర్కార్ బాయ్, నిహార్, ప్రతి ఒక్కరికి thank you so much. నా ఎవరైనా మర్చిపోయింటే నాకు క్షమించండి. అండ్ ముఖ్యంగా తిరుమల కిషోర్ గారు ఒక పెద్ద డైరెక్టర్ అయి ఉండి వచ్చి ఈ సినిమాలో యాక్ట్ చేశారు. హ్యాట్స్ ఆఫ్ తిరుమల కిషోర్ గారు, మీరు ఎరగదీశారు, మీరు మీ team. Thank you so much for being a part of this film and helping us out. Love you all. ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ గారు ప్రతి ఒక్కరి, I don't want take time, direction department Anil, Manoj, ప్రతి ఒక్కరు thank you, thank you. And police బృందానికి అండ్ ప్రతి ఒక్కరికి మాకు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు. I love you Vijayawada.